హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, సో చాలా మంది తెలుగు సిలబస్ తెలియక ఎలా అంటే అలా చదివేస్తున్నారు ఫ్రెండ్స్. మరి తెలుగు సిలబస్ బేస్ చేసుకొని మెయిన్ గా ఏ అంశాలపై ఫోకస్ చేయాలి, తెలుగులో 30/30 మార్క్స్, TET లో కంటెంట్ 24 మార్క్స్, మెథడాలజీ 6 మార్క్స్, మొత్తం 30/30 ఈజీగా స్కోర్ చేసేటువంటి మెథడ్ మీకు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. అది కూడా ఏ అంశాలపై ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎలా చదివితే మీరు తెలుగులో ఏ ఒక్క మార్క్ కూడా మిస్ కాకుండా 30/30 స్కోర్ చేయగలరు అనేది మీకు క్లియర్ గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. 100% ఇప్పుడే పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC aspirants మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ, TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ గా లెసన్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 3 or 4 subjects. ఈ రోజు ఏదైనా షెడ్యూల్ ఇచ్చామనుకోండి, ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో అయితేనే, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సర్చ్ చేసుకునేటువంటి ఒక మంచి అవకాశము. అదే విధంగా మీరు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది కూడా ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో మనము క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఇస్తున్నాము, అది కూడా TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ. ఈ రోజు షెడ్యూల్ ఇచ్చామనుకోండి, ఈ రోజే ఉంటాయా, రేపు ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. మీకు DSC వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము 600 రూపీస్ కి మాత్రమే క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా షెడ్యూల్ బేస్ చేసుకొని 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే 600 రూపీస్ బేస్ చేసుకొని. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 834193499272. Venkateswara Reddy, 8341949272. MVR online exams అని సేవ్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, మంచి అవకాశము. సో ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికి చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మరో కొత్త బ్యాచ్ మనము రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. రేపటి నుంచి అనగా ఆగస్ట్ 2 నుంచి. ఈ రోజు ఆగస్ట్ 1 కదా, ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. 600 ఆఫర్ ఈ ఒక్క రోజు మాత్రమే. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. మొత్తం 60 డేస్ ప్లానింగ్ ఏంది అనేది మీకు రేపు క్లియర్ గా పేమెంట్ గ్రూప్ లో క్లియర్ గా అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 177322. Friends, number save చేసుకోండి. ఈ రెండు నెంబర్స్ సేవ్ చేసుకోండి. 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. 600 రూపీస్ ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత ఆ పేమెంట్ యొక్క సక్సెస్ఫుల్ అనే దాని యొక్క స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి. రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్ యాక్టివేట్ చేస్తా. ఆలస్యం చేసుకోవద్దు. కంప్లీట్ గా సిలబస్ బేస్ చేసుకొని, సో సిలబస్ బేస్ చేసుకొని మీకు 100% షెడ్యూల్ అనేది క్లియర్ గా ఉంటుంది. మరి షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే పక్కాగా 60 డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. నా WhatsApp number 8341949272. 600 rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322 నెంబర్కు పే చేసి స్క్రీన్ షాట్ తీసిన తర్వాత స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మీకు టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని ఈవెన్ మొత్తము TET సిలబస్ కంప్లీట్ గా ఉంటుంది. దాంతో పాటు DSC కూడా సేమ్ ఫీజులోకే ఇస్తున్నాము. తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా సేమ్ ఫీజులోకే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కేవలము 600 రూపీస్ మాత్రమే. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి తెలుగు అంటేనే చాలా వరకు ఫ్రెండ్స్, అది టెట్లో కానివ్వండి, DSCలో కానివ్వండి, తెలుగులో ఏ బిట్ కూడా మిస్ చేసుకోవద్దు. మెయిన్ గా 3 సబ్జెక్ట్స్ అస్సలు మిస్ చేసుకోకూడదు. తెలుగు స్కోర్ అస్సలు మిస్ చేసుకోకూడదు. నెక్స్ట్ మ్యాథ్స్ అస్సలు స్కోర్ మిస్ చేసుకోవద్దు టెట్లో అయితే. సైకాలజీ, పెడగాజీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ మూడు సబ్జెక్టులు Telugu, Telugu methods, maths, maths methods, అదేవిధంగా సైకాలజీ, పెడగాజీ, ఈ మూడు సబ్జెక్టులు టెట్లో 90 మార్క్స్, 90 మార్క్స్ లో 80 మార్క్స్ ప్లస్ రావాలి. అంటే మీరు ఈ మూడు సబ్జెక్టుల్లో స్కోర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంగ్లీష్, మెయిన్గా ఇంగ్లీష్తో పాటు తర్వాత ఈవీఎస్, సైన్స్, సోషల్ TET పరంగా అబ్జర్వ్ చేస్తే, సో ఈవీఎస్, సైన్స్, సోషల్ అంటే చాలా హెవీ సిలబస్ అయినా కానివ్వండి స్కోర్ మాత్రము మిస్ కాకూడదు. అంటే అక్కడ heavy syllabus EVS, science, social, మళ్ళా సైన్స్లో మళ్ళీ మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సోషల్లో మళ్ళీ మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఇలా మొత్తము చాలా హెవీ సిలబస్ అవుతుంది. సో మీరు అంత ఫోకస్ చేయాలి అంటే చేయాల్సిందే. బట్ 1-2 మార్కులు అక్కడ మిస్ కావడం మామూలే కాబట్టి ఈవీఎస్లో ఒక ఈవీఎస్ సైన్స్ లో ఒక 3-4 మార్కులు మిస్ అయినా కానీ, ఇంగ్లీష్లో ఒక 4-5 మార్కులు మిస్ అయినా కానీ, మీ టార్గెట్ 130 పెట్టుకుంటే, 130 పెట్టుకుంటే మాత్రము తెలుగు, మ్యాథ్స్, సైకాలజీలో మాత్రము ఏ బిట్టు మిస్ కాకూడదు, ఏ బిట్టు మిస్ కాకూడదు. ఈ మూడు సెక్షన్లలో 90కి పక్కాగా మీకు 80+ అయితే రావాల్సిందే. వస్తాయి కూడా ఒక ఆర్డర్లో చదివితే.
చదివే విధానంలో తేడా పక్కాగా స్పష్టంగా కనిపించాలి. అప్పుడు మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఆ వేరియేషన్తో అందరు వెళ్ళే దారిలో మనం వెళ్ళకూడదు. సంథింగ్ డిఫరెంట్గా వెళ్తేనే మీకు ఆ మార్క్స్ కూడా వాళ్ళకన్నా మీకు డిఫరెంట్గా వస్తాయి. అలా డిఫరెంట్గా రావాలి అంటే మీ థాట్స్ కూడా డిఫరెంట్గా ఉండాలి. మరి సిలబస్ పైన మరి వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది అని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ పఠనావగాహన. సో ఇక్కడ మీకు అపరిచిత పద్యము, అపరిచిత గద్యము అంటే ఇక్కడ చాలా వరకు పద్యాన్ని బేస్ చేసుకునే ఇస్తున్నాడు. అంటే ఒక పద్యం ఇచ్చేసి ఆ పద్యంలో ఉండేటువంటి ఏదైనా ఒక పదం తీసుకొని దాని యొక్క అర్థం కానీ, లేదా ఏదైనా ఒక పద్యం తీసుకొని ఆ పద్యంలో ఉండేటువంటి పదం యొక్క సంథింగ్ దాన్ని బేస్ చేసుకొని, లేదా పద్యం యొక్క ముఖ్య లక్షణం ఏంటి, దేన్ని బేస్ చేసుకొని చెప్పారు, ఇలా ఒక పద్యాన్ని బేస్ చేసుకొని 1 లేదా 2 మార్కులు అయితే ఖచ్చితంగా టచ్ చేస్తున్నాడు. ఎక్కువగా అయితే 2 మార్కులు టచ్ చేస్తున్నాడు, ఒక్కోసారి 1 మార్కు కూడా ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఇది మనకు ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇక్కడే క్లియర్ గా ఉంది. అపరిచిత, అపరిచిత అంటే తెలియని దాన్ని బేస్ చేసుకొని, తెలియని దాన్ని బేస్ చేసుకొని ఇచ్చినా కానీ మీరు ఆ కంటెంట్ బాగా అర్థం చేసుకుంటే, I mean ఆ పదము మనం బాగా చదివింటే, తెలుగులో అర్థాలు అవన్నీ చదివింటే అక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ పద్యం యొక్క భావం మీకు స్పష్టంగా అర్థమైతే ఆప్షన్ బేస్ చేసుకునే మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయవచ్చు. ఏదైనా కానివ్వండి, ఫాస్ట్గా చేయకూడదు. అంటే I mean ఉన్న సమయాన్ని మీరు కరెక్ట్గా వినియోగించుకుంటూ ఆలోచించి చేస్తే తెలిసినప్పుడు మనకు కొంచెము కొంచెం అత్యుత్సాహంతో తెలిసిన క్వశ్చన్లు ఎలా ఉంటాయంటే మనకు అక్కడే మనం తప్పు చేయడానికి మిస్టేక్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అత్యుత్సాహం అక్కడ మనం ప్రేరేపిస్తాం, అంటే తొందరలో మనం మిస్టేక్స్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఆ మిస్టేక్స్ సర్చ్ చేసుకోవాలంటే ముందు ప్రాక్టీస్ ఎగ్జామ్స్, మోడల్ పేపర్స్ బాగా ప్రాక్టీస్ చేయాలని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. ఇక్కడ బిట్ మిస్ కాదు, మిస్ కాకూడదు కూడా. నెక్స్ట్ కవి పరిచయాలు, విశేషాంశాలు, ఉద్దేశాలు, ప్రక్రియ, ఇతివృత్తాలు. ఇక్కడ నుంచి కూడా 2 బిట్లు టచ్ చేస్తున్నాడు. ఇక్కడ 1 or 2 bits అని చెప్పాను కదా, ఇక్కడ ఖచ్చితంగా 2 బిట్లు టచ్ చేస్తున్నాడు. కవి పరిచయాలను బేస్ చేసుకుని ఒక బిట్ ఇస్తున్నాడు. కవి పరిచయాలంటే ఇక్కడ 3 విధాలుగా అడగచ్చు. లెసన్ నేమ్ ఇచ్చేసి కవి గురించి అడగచ్చు. అంటే ఏదైనా ఒక లెసన్ నేమ్ ఇచ్చేసి ఆ పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి అడగచ్చు, లేదా కవి ఇచ్చేసి ఏ పాఠ్యభాగ రచయితను అడగచ్చు, లేదా కవిని బేస్ చేసుకొని తన యొక్క రచనల పరంగా కావచ్చు, కవిని బేస్ చేసుకొని శతాబ్దం పరంగా కావచ్చు, కవిని బేస్ చేసుకొని ఏవైనా అంశాలు ఉంటే ఆ కవికి సంబంధించినటువంటి అంశాల పరంగా కావచ్చు. ఆ 3 విధాలుగా ఏ విధంగా అడిగినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అంటే లెసన్ నుంచి కవి అడిగినా, కవి నుంచి లెసన్ అడిగినా, కవిని బేస్ చేసుకొని రచనల పరంగా కానీ, కవిని బేస్ చేసుకొని సంథింగ్ కొన్ని అంశాల పరంగా కావచ్చు, ఎలా అడిగినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. పక్కాగా కవి గురించి అయితే ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. అది లెసన్ బేస్ చేసుకునే ఉంటాయి, బయట నుంచి అయితే చాలా వరకు అడగడు. నెక్స్ట్ విశేషాంశాలు, ఉద్దేశాలు, ప్రక్రియ ఇతివృత్తాలు. ఇక్కడ ఎక్కువగా TET పరంగా ప్రక్రియ ఇతివృత్తాలను టచ్ చేస్తాడు.
DSC పరంగా అయితే ఆ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ పాఠ్యభాగం యొక్క ముఖ్య నేపథ్యం ఏంటి, మరి ఆ పాఠ్యభాగంలో ఉండేటువంటి క్యారెక్టర్స్ ఏంటి, అలా కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. అవి DSCలో ఎక్కువ అడుగుతున్నాడు. TETలో కూడా పాఠ్యభాగంలో ఉండేటువంటి క్యారెక్టర్స్ అంటే కొన్ని ముఖ్యమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి చూడండి. I mean పర్సన్ల పరంగా కావచ్చు, ఏదైనా ఒక వాక్యం ఇచ్చేసి ఆ వాక్యంలో ఏ పాఠ్యభాగంలో ఉంది, లేదా సంభాషణ బేస్ చేసుకుని అది ఏ పాఠ్యభాగంలో ఉంది, అలా ఆ పాఠ్యభాగంలో ఉండేటువంటి క్యారెక్టర్స్ పరంగా లేదా ఆ పాఠ్యభాగంలో ఉండేటువంటి అంశాల పరంగా కూడా టచ్ చేస్తాడు. అది ఎక్కువగా DSCలో టచ్ చేస్తాడు. మరి పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, పాఠ్యభాగం యొక్క ముఖ్య నేపథ్యం ఏంటి, ఎక్కువగా 8th class 9th క్లాసులలో మీకు క్లియర్గా ఉంటాయి. ఫస్ట్ అవే ఉంటాయి. పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి, ప్రక్రియ ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి, తర్వాత కవిపరిచయం ఉంటుంది. మీకు ఒక ఆర్డర్లో ఉంటాయి. నా 8th class text books మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అది పాఠ్యభాగం యొక్క ఉద్దేశం కూడా మీరు క్లియర్గా చదివితే ఈజీగా చెప్పేయచ్చు. అంటే ఆ విద్యార్థికి ఆ పాఠ్యభాగం దేని గురించి చెప్తున్నాము అనేది ఆ ఉద్దేశం కావచ్చు, లేదా ఆ పాఠ్యభాగం యొక్క నేపథ్యం ఏంటి కూడా అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ TET పరంగా అయితే ప్రక్రియ ఇతివృత్తాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక లెసన్ ఇచ్చేసి, అందుకే మీరు క్లియర్గా రాసుకోండి అని చెప్తాము. క్లియర్గా ఒక ఆర్డర్లో ఉంటే మీకు పర్ఫెక్ట్గా చెప్పేయచ్చు. అంటే ఇక్కడ ఒక పాఠ్యభాగం ఇచ్చేసి, లేదా ఒక పాఠ్యభాగం ఇచ్చేసి ప్రక్రియ ఇతివృత్తాలు వరుసగా అడగచ్చు, ప్రక్రియ ఇతివృత్తాలు వరుసగా అడగచ్చు, లేదా పాఠ్యభాగము ఇతివృత్తము అలా ఇచ్చేసి సరికానిది గుర్తించండి అని అడగచ్చు, లేదా ఒక ఇతివృత్తం ఇచ్చేసి అది ఏ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తము లేదా ఏ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఇలా కూడా అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాత్రం మిస్ చేసుకోవద్దు, రెండు బిట్లు టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ పదజాలం పరంగా ప్రతి దాంట్లో బిట్ ఉంటుంది. అర్థాలను బేస్ చేసుకుని ఒక బిట్ ఉంటుంది, పర్యాయ పదాలను బేస్ చేసుకుని ఒక బిట్ ఉంటుంది, నానార్థాలను బేస్ చేసుకుని ఒక బిట్ ఉంటుంది, ప్రకృతి వికృతులను బేస్ చేసుకుని ఒక బిట్ ఉంటుంది, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, ఉత్పత్తి అర్థాలు, మాండలికాలు, ఈ అన్ని టాపిక్లను బేస్ చేసుకుని ఒక రెండు బిట్లు ఉంటాయి. అంటే పొడుపు కథ, సామెతలు, పొడుపు కథ, సామెతలు, జాతీయాల నుంచి ఒకటి, సమ్ టైమ్స్ రెండు కూడా అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే ఓవరాల్ గా 1, 2, 3, 4, 5 బిట్లు, 5 లేదా 6 బిట్లు మనకి థర్డ్ టాపిక్ నుంచి రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పదజాలం బేస్ చేసుకొని 100% టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి అంశాన్ని చదివితే, లేదా టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి పర్యాయ పదాలన్నీ ఒక ఆర్డర్లో థర్డ్ నుంచి 10th వరకు, అదే విధంగా నానార్థాలు ఏంటి, ప్రక్రియ ఇతివృత్తాలు ఏంటి, పర్ఫెక్ట్ గా మనమైతే అన్ని టెక్స్ట్ బుక్ లో ఉండే ప్రతిదీ కవర్ చేస్తూ సపరేట్ సపరేట్ వీడియోస్ చేశాం. కాబట్టి మీకు ఏ బిట్ అయితే మిస్ కాదు, మిస్ కానివ్వం కూడా. నెక్స్ట్ భాషాంశాలను బేస్ చేసుకొని 1 లేదా 2 బిట్లు టచ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. భాషా భాగాలు కానీ, కాలాలు కానీ, లింగాలు, విభక్తులు, పురుషాలు, విరామ చిహ్నాలు, వచనాలు, వ్యాకరణ పరిభాష పదాలు. ఇక్కడ నుంచి 2 బిట్లు టచ్ చేస్తున్నాడు. అవి ఎక్కడి నుంచి ఇస్తాడని కాదు, ప్రతిదీ తెలియాలి. విభక్తుల గురించి అంటే ఏదైనా ఒక విభక్తి అది ఇచ్చేసి అది ఏ విభక్తి ప్రత్యయమని ఇవ్వచ్చు, లేదా ఏకవచనము బహువచనాలను బేస్ చేసుకుని అడగచ్చు. ఏకవచనంలో ఇచ్చేసి దాని యొక్క బహువచనం ఏంటి అని అడగచ్చు, లేదా విరామ చిహ్నాలను బేస్ చేసుకొని అంటే ఏదైనా పదం ఇచ్చేసి అది దేనికి సంబంధించినటువంటి చిహ్నము, లేదా చిహ్నం ఇచ్చేసి అది దేనికి సంబంధించింది, ఇలా ఏ విధంగా అయినా టచ్ చేయొచ్చు. బట్ చిన్న టాపిక్ కాబట్టి మీరు 2 వీడియోస్ ఉన్నాయి మనకు సంబంధించి, క్లియర్ గా వింటే చాలు, మీరు 2 మార్క్స్ అయితే మిస్ చేసుకోరు. సో ఇక్కడ 2 బిట్లు టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు, ద్విత్వ సంయుక్తాక్షరాలు, పరుషాలు, సరళాలు, అనునాసికాలు, ఊష్మములు, అంతఃస్థానాలు, వర్గ హుక్కులు, స్మరాలు, స్పర్శాలు, స్థిరాలు. ఇక్కడ నుంచి కూడా మనకు 2 బిట్లు టచ్ చేయడానికి ఎక్కువగా మనకు అవకాశం అయితే కనిపిస్తుంది 100%. ఇక్కడ అచ్చు, హల్లులు, ఉభయాక్షరాన్ని బేస్ చేసుకొని లేదా ద్విత్వ సంయుక్తాక్షరాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ పక్కాగా టచ్ చేస్తున్నాడు. అదే విధంగా ఇక్కడ వర్గ హుక్కులను బేస్ చేసుకొని కానీ, స్పర్శాలను బేస్ చేసుకొని కానీ, వాటిని బేస్ చేసుకొని కూడా కంపల్సరీ ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. ఇక్కడ నుంచి కూడా మనకు 2 బిట్లు రావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే కనిపిస్తుంది. అవి మీరు క్లియర్ గా చదివితే, మనం క్లియర్ గా సపరేట్ సపరేట్ గా క్లియర్ గా వీటిని బేస్ చేసుకుని వీడియోస్ చేశాం కాబట్టి మీరు ఆ వీడియో వింటే చాలు, మీరు పక్కాగా ఆ క్వశ్చన్ లో నుంచి బిట్ అయితే మిస్ కాదు. నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాలు, వీటిని బేస్ చేసుకుని ఎక్కువగా వెయిటేజ్ ఉంది ఒకసారి చూద్దాం. సందులను బేస్ చేసుకుని 1 లేదా 2 బిట్లు ఇస్తున్నాడు, సమాసాలను బేస్ చేసుకుని 1 బిట్ ఇస్తున్నాడు, ఛందస్సును బేస్ చేసుకుని 1 లేదా 2 బిట్లు ఇస్తున్నాడు, అలంకారాలను బేస్ చేసుకుని ఖచ్చితంగా ఒక బిట్ ఇస్తున్నాడు, వాక్యాలు రకాలను బేస్ చేసుకొని కంపల్సరీగా ఇస్తున్నాడు, క్రియలు రకాలను బేస్ చేసుకుని కూడా బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్ గా 2 marks, 3 marks, 4 marks, 5 marks, 6 marks, 7 marks. అంటే ఓవరాల్ గా ఈ సెక్షన్ బేస్ చేసుకొని మీకు 7 మార్కులు కవర్ కావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది. 7 మార్కులు కవర్ చేయడానికి. ఇప్పుడు ఓవరాల్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే 7 2 9 11 18 19 20, ఇక్కడ ఒక 2 22. అంటే మనకు కావాల్సింది మొత్తం 24 కదా. ఇక్కడనే 22 వచ్చాయి చూడండి. 2 2 4 4 1 6 10 12 13 14 14 1 7 21. ఇంకొక 2 మార్కులు 3 మార్కులు అంటే ఇప్పుడు చెప్పాను కదా సందు నుంచి 2 అంటే సంథింగ్ ఛందస్సు నుంచి కూడా 2 ఇస్తున్నాడు. అంటే నేను ఇక్కడ ఒక్కోటే కన్సిడర్ చేసా, ఇక్కడ ఛందస్సు నుంచి ఒక్కోసారి 2 ఇస్తున్నాడు, ఇక్కడ సమ్ టైమ్స్ సామెత నుంచి సపరేట్ గా వస్తున్నాడు, పొడుపు కథను బేస్ చేసుకుని ఒక బిట్ ఇస్తున్నాడు, మాండలిక పదాలను బేస్ చేసుకుని కూడా బిట్ ఇస్తున్నాడు. అంటే అక్కడక్కడ మీరు ఇంకొక మార్క్ యాడ్ చేసుకుంటే మీకు అంటే 21 నుంచి 22 వెయిటేజ్ పక్కాగా చెప్పాను. 21 మార్క్స్ ఎక్కడి నుంచి 100% టచ్ చేస్తున్నాడో చెప్పాను. మిగిలిన 2 or 3 marks ఒక్కొక్క టాపిక్ నుంచి ఇంకా ఎక్స్ట్రా బిట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఒక షెడ్యూల్ ప్రకారం చదివికంటే తెలుగు మహా అయితే ఒక 10 డేస్ లో మొత్తం కంప్లీట్ చేయొచ్చు. 10 డేస్ లో 100% కంప్లీట్ చేయవచ్చు. మన షెడ్యూల్లో కూడా ఫస్ట్ 12 డేస్ అంటే ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్ ఉంటాయి లేదా 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 3 సబ్జెక్ట్స్ లో ఫస్ట్ మనము మ్యాథ్స్, తెలుగు, సైకాలజీ ఇస్తాము. ఎందుకంటే వీటి నుంచి అసలు బిట్ మిస్ కాకూడదు కాబట్టి. అదేంటి మిగతా సబ్జెక్టులు ఇయ్యాలంటే ఇస్తాం ఫ్రెండ్స్, ఇస్తా 100% మొత్తం ఉంటుంది. ఫస్ట్ తెలుగు కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ ఈవీఎస్, సైన్స్, సోషల్, తర్వాత ఇంగ్లీషు, తర్వాత మెథడ్స్ కూడా. అంటే మనం ఈ ఫస్ట్ 3 సెక్షన్లలో మనం ఏ బిట్ మిస్ చేయకూడదు. అది కూడా ఫస్ట్ 30 డేస్ లోనే ఈ పార్ట్ మొత్తం అయిపోతుంది. తర్వాత 30 డేస్ లో ఈవీఎస్, సైన్స్, సోషల్ ముందే వస్తుంది అనుకుంటా షెడ్యూల్లో, 50-55 డేస్ కల్లా కంప్లీట్ అవుతుంది. సో తర్వాత EVS, science, social, English day 18 నుంచో ఎప్పుడో యాడ్ చేశాను. సో ఇంగ్లీషు తర్వాత ట్రై మెథడ్స్, తర్వాత మెథడ్స్ మొత్తం వచ్చేస్తాయి. బట్ ఇలా సిలబస్ ప్రకారం చదువుకుంటే ఏ బిట్ మిస్ కాదు. మన దగ్గర అయితే ఏ బిట్ మిస్ కానివ్వను కూడా, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కాబట్టి మీకు బిట్ ఎక్కడి నుంచి అడుగుతాడు, ఎలా అడుగుతారు అనేది కూడా ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ 24 మార్క్స్. నెక్స్ట్ తెలుగు మెథడ్స్ ను బేస్ చేసుకొని, బోధనా పద్ధతులను బేస్ చేసుకొని 6 మార్క్స్ ఉంటాయి. మనకు తెలిసిన విషయమే. మొత్తము 6 టాపిక్స్ ఉన్నాయి, 6 మార్క్స్. సో భాష, మాతృభాష బోధనా లక్ష్యాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా బిట్ టచ్ చేస్తున్నాడు. నైపుణ్యాలను బేస్ చేసుకొని కంపల్సరీ బిట్, పద్ధతులు, బోధనా పద్ధతులను బేస్ చేసుకుని ఒక్కోసారి 1 లేదా 2 బిట్లు కూడా టచ్ చేస్తున్నాడు. ప్రణాళిక రచన, వనరుల వినియోగము, బోధనాభ్యసన ఉపకరణాలను బేస్ చేసుకొని, మూల్యాంకనం బేస్ చేసుకొని ఉండేదే 6 టాపిక్స్ సిలబస్ లో ఇచ్చే ఉండేదే 6 టాపిక్స్, మనకు ఉండేదే 6 మార్క్స్. ఏదైనా ఒక టాపిక్ మిస్ అయితే ఇంకో టాపిక్ నుంచి 2 ఇస్తాడు, లేదా అలా కాకుండా ఉండాలి అంటే 6 టాపిక్ల నుంచి ఒక్కొక్క బిట్టు టచ్ చేస్తూ 6 మార్కులు కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మీరు ఒక షెడ్యూల్ పక్క ప్లానింగ్ ఉండాలి. చాలా మంది సిలబస్ ఏంటి, సిలబస్ ఏంటి, సిలబస్ ఏంటి, సిలబస్ తెలియకుండా మీరు ఎందుకు ప్రిపేర్ అవుతారు, ఎలా ప్రిపేర్ అవుతారు అనేది కూడా మనకు తెలియని విషయము. అందుకే పక్కాగా సిలబస్ ఉంటేనే, సిలబస్ కి అనుగుణంగా చదువుకుంటేనే మీరు మంచి మార్కులు అయితే సాధించగలరు అనేది మాత్రము నా ఉద్దేశము. ఎస్పెషల్లీ మనం ఇలా ఈ పార్ట్ మొత్తం అయిపోయిన తర్వాత క్లాస్ వైజ్ గా ఇస్తాం. Third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class, ninth class వరకు ఇస్తాం. మళ్ళీ క్లాస్ వైజ్ ఎందుకు రివిజన్ చేస్తాము అంటే, రివిజన్ లాగా అనమాట అవి. ఎందుకు రివిజన్ చేస్తాము అంటే టెక్స్ట్ బుక్ కంటెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరి ఒక్కసారి టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి అన్ని మీరు చదువు క్వశ్చన్ చూస్తూ ఆన్సర్స్ మీరే చేయగలుగుతూ మనం ఆన్సర్స్ రివ్యూ చేసినప్పుడు మీరు సెర్చ్ చేసుకుంటే మీరు అవి పక్కాగా మీకు రివిజన్ కోసం బాగా యూజ్ అవుతాయి. అందుకని TET పరంగా క్లియర్ గా ఉండండి. DSCలో కూడా ఇవే ఉంటాయి, బట్ టెక్స్ట్ బుక్ కంటెంట్ అయితే DSCకి బాగా చదవాల్సిందే. ముందు TETలో స్కోర్ మాత్రము 130+ మీద ఫోకస్ చేయండి. ఇలాగే మీకు మ్యాథ్స్ షెడ్యూల్ ఉంటుంది. మ్యాథ్స్ మనం క్లాస్ వైజ్ గా చెప్పాము. నెక్స్ట్ ఇంగ్లీష్ అది సైకాలజీ పెడగాజీ కూడా ఉండేటువంటి 6 అంశాలను బేస్ చేసుకొని శిశు వికాసం కావచ్చు, అభ్యసనం కావచ్చు, వైయక్తిక భేదాలు కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, అధ్యయన పద్ధతులు కావచ్చు, ఐసీటీ కావచ్చు, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య కావచ్చు, పెడగాజీలో వచ్చినటువంటి టాపిక్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, బిట్స్ ఎక్కడి నుంచి టచ్ చేస్తున్నాడు, ఎలా టచ్ చేస్తున్నాడు అని తెలుసుకుంటేనే మీరు స్కోర్ ఈజీగా సాధించగలరు. అదేవిధంగా ఈవీఎస్, సైన్స్, సోషల్ కూడా. TETలో మీరు 130+ స్కోర్ మాత్రం పక్కాగా ఫోకస్ చేయండి. TET weightage ఈసారి చాలా చాలా కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే 50 డేస్ టు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఈ 60 డేస్ నాకు వదిలేసేయండి, మిమ్మల్ని పక్కాగా TETలో మంచి స్కోర్ తెచ్చే విధంగా మిమ్మల్ని తయారు చేయగలను. ఆలస్యం చేసుకోవద్దు. 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే ఈ నెంబర్కు పే చేసి 8074177322 నెంబర్కి పే చేసి నా వాట్సాప్ నెంబర్కి 8341949272 నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. ఇన్ కేస్ నాతో ఏమైనా మాట్లాడాలి అనుకుంటే, I mean doubts ఏమైనా ఉన్నాయనుకుంటే ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. 8341949272 నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను పక్కాగా మీకు వెంటనే కాల్ బ్యాక్ చేస్తా. ఫ్రీ టైం చూసుకొని వెంటనే కాల్ బ్యాక్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.